People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బిజెపి పాలిత రాష్ట్రాల్లో మైనారిటీలకు రక్షణ లేకపోవడం ఆందోళనకరం. అమెరికా టారిఫ్లకు వ్యతిరేకంగా ప్రజలు పోరాటం చేయాలి. బివి రాఘవులు. యువతను డ్రగ్స్ వలలోకి లాగుతున్న ముఠాలు. తెలంగాణ సాహిత్య అకాడమీ. ఓటు దోపిడీపై కొత్త వీడియోతో రాహుల్ గాంధీ హీట్. భారత్లో మైనారిటీలకు భద్రత కరువైంది. వారిపై దాడులు నిత్యకృత్యములవుతున్నాయి. బిజెపి పాలిత రాష్ట్రాల్లో క్రైస్తవ మతానికి చెందిన మత బోధకులు, నన్లను హిందుత్వ శక్తులు లక్ష్యంగా చేసుకుంటున్నాయి. మత మార్పిడులకు పాల్పడుతున్నారంటూ నిరాధార ఆరోపణలతో వారిపై దాడులకు దిగుతున్నారు. ఈ కాషాయ శక్తులకు వంతపాడుతున్న కమలం పాలిత రాష్ట్ర ప్రభుత్వాలు బాధితులైన నన్లు, పాస్టర్లపై కేసులు పెడుతూ వారిని అరెస్టు చేస్తున్నాయి. ఇవే ఆరోపణలతో హిందుత్వ శక్తులు ఇద్దరు నన్లను ఛత్తీస్గఢ్లో అరెస్ట్ చేయించారు. ఆదివాసీ ప్రజలు సైతం నన్స్ తప్పేది లేదని చెప్తున్నా అక్కడి బీజేపీ ప్రభుత్వం వారిని వేధించింది. ఇది దేశవ్యాప్తంగా తీవ్ర చర్చగా మారింది. ఈ ఘటన మరవక ముందే ఒడిశాలోనూ మరొక ఘటన చోటు చేసుకుంది. క్రైస్తవ మత బోధకులు, నన్లపై కమలం పార్టీ శ్రేణులు దాడికి దిగాయి. వారిని దూషిస్తూ ఇష్టం వచ్చినట్లు కొట్టాయి. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దాడి ఘటనను క్రైస్తవ సంఘాలు ఖండించాయి. నిందితులపై కఠిన చర్యలకు డిమాండ్ చేశాయి. బాలాసోర్ జిల్లాలోని జలేశ్వర్ పారిష్ పరిధిలోని గంగాధర్ గ్రామం సమీపంలో ఈ నెల 6న ఈ ఘటన జరిగింది. దాదాపు 70 మందితో కూడిన ఓ మూక ఇద్దరు కేథలిక్ మత బోధకులు, ఒక మత గురువు, ఇద్దరు నన్లను చుట్టుముట్టి దాడి చేశారు. వారు సమీపంలోని కేథలిక్ ఇంట్లో జరిగిన మతపరమైన కార్యక్రమానికి హాజరయ్యారు. రాత్రి 9 గంటల సమయంలో వారు తిరిగి వస్తున్న తరుణంలో దుండగులు దాడికి దిగారు. దారుణంగా దూషించారు, గాయపరిచారు. నన్లను కొందరు మహిళలు సురక్షిత ప్రాంతాలకు తీసుకుని వెళ్లారు. మతబోధకులు మరింత హింసకు గురి అయ్యారు. ఫాదర్ లిజో మొబైల్ ఫోన్ను దుండగులు బలవంతంగా లాక్కున్నారు. దాడికి పాల్పడిన మూకలోని వారిలో చాలామంది బయటవారని కొందరు సాక్షులు తెలిపారు. ఈ దాడిని Catholic Bishops Conference of India తీవ్రంగా ఖండించింది. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఆందోళన వ్యక్తం చేసింది. నేరస్తులను త్వరగా గుర్తించి వారిపై విచారణ జరపాలని డిమాండ్ చేసింది.
మైనారిటీలపై జరుగుతున్న దాడుల పట్ల మేధావులు, ఇతర క్రైస్తవ సంఘాలు కూడా తీవ్రంగా స్పందించాయి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోతే కోర్టులు, మానవ హక్కుల సంఘాలను ఆశ్రయిస్తామని తెలిపాయి. ట్రంప్ సుంకాలతో భారత్లోని పలు రంగాలపై పెను ప్రభావం పడనుందని సీపీఐ పాలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు అన్నారు. రానున్న రోజుల్లో IT, pharma రంగాలపై అధిక ప్రభావం చూపనుందని, ఫార్మా రంగానికి కేంద్రమైన హైదరాబాద్పై ఆ ప్రభావం ఎక్కువగా ఉండనుందని బుధవారం ఇండియాపై యుఎస్ అదనపు సుంకాలను విధించడాన్ని ఖండిస్తూ సిపిఐ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఆర్టీఎస్ క్రాస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రష్యా చమురును కొనుగోలు చేస్తున్నారనే సాకుతో ఇండియాపై అదనపు సుంకాలు వేయడం దారుణమన్నారు. అమెరికా సుంకాల కారణంగా దేశంతో పాటు తెలంగాణ రాష్ట్రానికి పెను నష్టం వాటిల్లనుందని తెలిపారు. ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరముందని, ఆయా ఉత్పత్తులపై ఎంతమేర సుంకాలు విధించారో ప్రభుత్వం ప్రజలకు తెలియజేయాలని ఆయన డిమాండ్ చేశారు. రానున్న రోజుల్లో అమెరికా టారిఫ్లకు వ్యతిరేకంగా ప్రజలు సంఘటితమై పోరాటానికి సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. బుధవారం ఇండియాపై అదనపు సుంకాలను విధించడాన్ని ఖండిస్తూ సిపిఐ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఆర్టీఎస్ క్రాస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ వీరయ్య, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా మారక ద్రవ్యాలను విచ్చలవిడిగా విక్రయించడానికి విద్యార్థులనే లక్ష్యంగా చేసుకొని వాటి కోసం వివిధ ప్రాంతాలను ఎంపిక చేసి కొంతమంది యువకులకు డబ్బును ఎరగా చూపి వివిధ మార్గాల్లో మత్తుమందును విక్రయిస్తూ దేశ భవిష్యత్తును నిర్వీర్యం చేయాలనుకునే వారికి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది అన్నారు. తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శి డాక్టర్ నామోజు బాలాచారి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పుడు జరుగుతున్న మత్తు పదార్థాల విక్రయాలు విచ్చలవిడిగా జరుగుతున్న నేటి పరిస్థితుల్లో డ్రగ్స్ రహిత దేశంగా మన దేశాన్ని నిర్మించాల్సింది విద్యార్థులే అని తన అధ్యక్ష ఉపన్యాసంలో ఆయన అన్నారు. ప్రభుత్వ ఆదేశానుసారం బుధవారం తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యాలయంలో కార్యదర్శి బాలాచారి ఆధ్వర్యంలో డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతిజ్ఞ అనే కార్యక్రమం నిర్వహించింది. ఓట్ల చోరీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ తన ప్రచారాన్ని ముమ్మరం చేసింది. నకిలీ ఓట్లు ఎలా వేస్తున్నారో వెల్లడించే కొత్త వీడియోను బుధవారం కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ విడుదల చేశారు. నిమిషం నిడివి కలిగిన ఈ వీడియోను విడుదల చేస్తూ మీ ఓట్లను దోచుకుంటున్నారు, మీ హక్కులను దోచుకుంటున్నారు, మీ ఉనికిని దోచుకుంటున్నారని పేర్కొన్నారు.
బూత్ పర్ ఓటు చోరీ అనే ట్యాగ్ను వీడియోకు జత చేశారు. ఇద్దరు వ్యక్తులు పోలింగ్ బూత్లోకి ప్రవేశిస్తుండగా మరో ఇద్దరు వ్యక్తులు వారిని ఆపి మీ ఓట్లు వేశామని చెబుతారు. అనంతరం అక్కడికి ఎన్నికల అధికారికి దొంగ ఓట్లు వేసినట్లు చూపడం ఆ వీడియోలో కనిపిస్తుంది. ఆ వీడియోపై కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్పందించారు. మీ ఓటు హక్కును లాక్కోనివ్వకండి. ప్రశ్నలు అడగండి. సమాధానాలు డిమాండ్ చేయండి. ఓటు చోరీకి వ్యతిరేకంగా మీ గొంతుకను పెంచండి. రాజ్యాంగ సంస్థలను బీజేపీ కబంధ హస్తాల నుండి విడిపించండి అని ఎక్స్లో ప్రజలను కోరారు. కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ సైతం ఓట్ల దొంగతనానికి వ్యతిరేకంగా మీ స్వరాన్ని వినిపించాలని ప్రజలను కోరారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.